భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బొల్లేరుగూడెం అక్రమ రవాణా స్టోర్ బియ్యం పేదలకు అందాల్సిన బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్న మానపల్లి వెంకటేశ్వర్లు. గవర్నమెంట్ ఉచితంగా పేదలకు ఇస్తున్న బియ్యాన్ని కేజీ పది రూపాయలకు అమ్ముతున్నారు.
తెల్లవారుజామున రాత్రి సమయంలో అధికారులు కళ్ళు కప్పి టూ వీలర్స్ మీద మానపల్లి వెంకటేశ్వర్లు రేషన్ స్టోర్లో ఉచితంగా ఇచ్చిన గవర్నమెంట్ బియ్యాన్ని కేజీ పది రూపాయలకు బేకరీలో చెకోడీలు తయారీకు, కోళ్ల ఫారంలో కోళ్లకు మేతకు అమ్ముతున్నారు అని స్వయంగా వాటిని కొనుగోలు చేస్తున్నారని వారి మాటలతోనే ఒప్పుకోవడం జరిగింది. ఇదంతా ఏమిటి అని మానేపల్లి వెంకటేశ్వర్లని అడగా తెల్లముఖం వేసిన వెంకటేశ్వర్లు.
స్టోర్ బియ్యం ఎట్లా ఇస్తున్నారు వీళ్ళు? బయ బయటకు ఎందుకు పంపించారు?
బయటకు వీళ్ళు రెండు కార్డులు సార్ వీళ్ళు. ఈయన లక్ష్మణరావు
వీళ్ళు ఇప్పుడు మూడు కట్టలు వేశారు, బేకరీ పోతున్నాయి. వాళ్ళు ఓపెన్గా చెప్పారు,
పేపర్ కాదండి.
నేను ఫాలో అయినాను, నేను బయటే ఉన్నాను, ఇది మూడో ట్రిప్పు, ఎన్ని రెండు కార్డులు ఉన్నా ఇన్ని మూడు బస్తాలు ఎట్లా పంపిస్తారండి మీరు బయటికి?
బేకరీ బేకరీ
స్టోర్ బియ్యమేగా, స్టోర్ బియ్యమేనా?
అన్న
లోపల తీసుకో. ఎంత కమ్మిండు?
అన్న
ఎంత కొనుక్కున్నావు?
పది రూపాయలు.
కేజీ పది రూపాయలు కొనుక్కున్నావా?